Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos.
Gurudeva Datta. మనము రెగ్యులర్గా చేసుకునే జ్ఞాన సముపార్జనలో చేసుకునే వీడియోస్ ఈరోజు వీడియో టాపిక్ అండి, ఆ పరమాత్ముడు ఈశ్వరుడు ఎవరి వెంట ఉంటాడు అనే విషయము మనము ఈ వీడియోలో మాట్లాడుకుందాం. డైరెక్ట్ టాపిక్లోకి వెళ్తా అండి. శాస్త్రాల ప్రకారం ఈశ్వరుడు ఎల్లప్పుడూ అందరి వెంటనే ఉంటాడు. కానీ ఆయన సాన్నిధ్యాన్ని ఎవరు ఎక్కువగా అనుభవిస్తారో అనేది మన మనస్సు స్థితిపై ఆధారపడి ఉంటుంది. శాస్త్రవచనం భగవద్గీత, యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యహం న ప్రణశ్యామి సా చ మే న ప్రణశ్యతి. అర్థం, ఎవడు అన్ని చోట్ల నన్ను ఈశ్వరుడిని చూస్తాడో, అన్ని భూతాలలో నన్ను గుర్తిస్తాడో అతనికి నేను ఎప్పుడూ దూరం కానివాడిని, అతడు కూడా నాకు దూరం కానివాడు. రెండవది, ఎవరి వెంట ఎక్కువగా ఉంటాడు అంటే ఒకటి, అందులో ఒకటి భక్తుని వెంట, నిస్వార్థ ప్రేమతో స్మరిస్తున్న భక్తుని హృదయంలో ఉంటాడు ఎప్పుడు. రెండు, సత్యవంతుని వెంట, ధర్మాన్ని పాటించే నిజాయితీ గల మనిషి వద్ద ఆయన కృప బలంగా ఉంటుంది, ఆయన ఉంటాడు. మూడవది, దీనుడి వెంట, సహాయం కోసం రక్షణ కోసం అర్పణ భావంతో పిలిచే వాడి పక్కన వెంటనే ఉంటాడు. నాలుగు, జ్ఞానిని వెంట నేను నువ్వు జగత్తు అన్ని ఈశ్వరుడే అని తెలిసిన జ్ఞానితో ఆయన ఏకమై ఉంటాడు. మూడోది, శివతత్వం ప్రకారం శివుడు కేవలం ఆలయంలో ఉండడు. ఆయన చైతన్య స్వరూపం మన శ్వాసలో, మన గుండె చప్పుడులో, ప్రతి అణువులో ఉన్నాడు. మనం మాయా అజ్ఞానం తొలగించుకుంటే ఆయన సాన్నిధ్యం స్పష్టంగా అనుభవించగలము. భక్తి, ధ్యానం, నామస్మరణ ద్వారా మెల్లమెల్లగా ఆ అజ్ఞానం తొలగుతుంది. నాలుగవది, ఒక అందమైన పోలిక. ఈశ్వరుడు గాలి లాంటివాడు, అందరి చుట్టూ ఎప్పుడూ ఉన్నాడు. కానీ తలుపులు మూసేసిన గదిలో ఉన్న వాడికి గాలి అనుభవం తగ్గుతుంది. తలుపులు అంటే అహంకారం, అసూయ, ద్వేషం. ఆ తలుపులు తెరిస్తే గాని దైవ సాన్నిధ్యంలోనికి మనం ఆ తలుపులు తెరిస్తే గాలి అనే దైవ సాన్నిధ్యం వస్తుంది.
అందుకనే మనం కొన్ని చేసే రెగ్యులర్గా చేసే పనులు పూజ, అర్చన, జపం, స్తోత్రం, ధ్యానం, దీక్ష, అభిషేకం, మంత్ర అనుష్ఠానం, మంత్రజపం, ఆసనం, తర్పణం, గంధం, అక్షతలు, పుష్పం ఇవన్నీ కూడా శ్రాయశక్తుల ప్రయత్నం చేసి చేయాలి. ముందుగా పూజ గురించి కొంత కొంత మాట్లాడుకుందాం. పూజ పూర్వజన్మ వాసనను నశింపచేసేది, జన్మ మృత్యులను లేకుండా చేసేది, సంపూర్ణ ఫలాన్ని ఇచ్చేది పూజ. అర్చన అభిష్ట ఫలాన్నిచ్చేది, చతుర్విధ పురుషార్థ ఫలానికి ఆశ్రయమైనది, దేవతలను సంతోషపెట్టేది. జపం అనగా అనేక జన్మలలో చేసిన పాపాన్ని పోగొట్టేది, పరదేవతను సాక్షాత్కరింపచేసేది జపం. ఇది జీవుణ్ణి దేవుణ్ణి చేస్తుంది. స్తోత్రం నెమ్మది నెమ్మదిగా మనసుకి ఆనందాన్ని కలిగించేది, సాధకుని తరింపచేసేది స్తోత్రం. ధ్యానం అంటే ఇంద్రియ సంతాపాన్ని మనస్సుతో నియమింపజేసేది. దీక్ష దివ్య భావాలను కలిగించేది, పాపాలను కడిగివేసేది, సంసార బంధాల నుండి విముక్తిని కలిగించేది దీక్ష. అభిషేకం అంటే అభిషేకం చేయిస్తే సకల శుభాలు కలుగుతాయి. అభిషేకం అహంకారాన్ని పోగొట్టి పరతత్వాన్ని అందిస్తుంది. మంత్రం తత్వంపై మననం చేయడం వల్ల భయాల నుండి రక్షించేది మంత్రం, అఖండ శక్తి ఇస్తుంది. ఆసనం అంటే ఆత్మసిద్ధి కలిగించేది, రోగాలను పోగొట్టేది, కొత్త సిద్ధిని లేదా నవసిద్ధులను కలిగించేది ఆసనం. తర్పణం పరివారంతో కూడిన పరతత్వానికి కొత్త ఆనందాన్ని కలిగించేది తర్పణం. గంధం, గంధంలో సర్వ దేవత కొలువై ఉన్నారు. మేము కూడా మీ పూజలో ఉండేలా వరం ఇవ్వు తల్లి అని దేవతలంతా అమ్మవారిని కోరారు. అప్పుడు అమ్మవారు మీరు గంధంలో కొలువై ఉందురుగాక అని వరమిచ్చారు. అప్పటి నుండి గంధానికి పూజతో ఉన్నత స్థానం, పూజలో ఉన్నత స్థానంలో లభించింది. అక్షతలు కల్మషాలను పోగొట్టడం వల్ల తత్పదార్థంలో తదాత్మ్యాన్ని కలిగించేవి. పసుపు, కుంకుమ, నూకలు, విరిగిన బియ్యం లేని మంచి బియ్యం కలిపి చేయాలి. పుష్పం అంటే పుణ్యాన్ని వృద్ధి చేసి పాపాన్ని పోగొట్టేది, మంచి బుద్ధిని ఇచ్చేది. అలాగే ముండ్లు కలిగిన పువ్వులు వాడితే కష్టాలు వస్తాయి. మంచి సువాసన కలిగిన పువ్వులు వాడితే శుభం కలుగుతుంది. ఈ మధ్య పుష్పాలను చించి రేకులను విడదీసి వాడుతున్నారు. అలా చేయవద్దు. కాగా తొడిమలను తప్పకుండా తుంచివేశాకే పుష్పాలను పూజలో వినియోగించాలి. ధూపం అంటే చెడు వాసన వల్ల, చెడు స్మెల్ వల్ల వచ్చే అనేక దోషాలను పోగొట్టేది, పరమ ఆనందాన్ని ప్రసాదించేది. ధూపం ద్వారా చాలా మంచి జరుగుతుంది. భూత ప్రేత పిశాచాలు పారిపోతాయి. దీపం సుదీర్ఘమైన అజ్ఞానాన్ని పోగొట్టేది, అహంకారం లేకుండా చేసేది, పరతత్వాన్ని ప్రకాశింపచేసేది ఈ దీపం. ఈ దీపం జ్ఞానానికి సంకేతం. ఇవి చేసుకుంటూ మన తండ్రి పరిపూర్ణ పరబ్రహ్మ పరమాత్మ మనతోని ఉంటాడు అనే విషయం తెలుసుకొని జాగ్రత్తగా మీరు ఈ జ్ఞాన సముపార్జనలో భాగంగా ఇంకా ఇంకా కొత్త విషయాలు తెలుసుకుంటూ మీ అజ్ఞానాన్ని రూపుమాపుకొని ఆ పరబ్రహ్మ పరమాత్మ అనే ఎవరో, అహం బ్రహ్మాస్మి అంటే ఏంటి, అహం బ్రహ్మాస్మి అనేది అద్వైత సాంప్రదాయం నుండి వచ్చిన సాంస్కృత మంత్రం. దీనిని సాధారణంగా నేను బ్రహ్మను అని అనువాదిస్తారు. ఇలా నేనే బ్రహ్మను, నేనే పూర్ణ పరబ్రహ్మను అనే స్థాయికి మనం వెళ్ళి మనం జాగ్రత్తగా ఆయన పాదాలు పట్టుకొని దత్తయోగ సాధన చేసే ప్రయత్నం చేస్తూ చెయ్యవలసిన ఆఖరికి మనము సుప్రీం అంటే ఆఖరికి మనం చేయవలసింది యోగమే. ఆ యోగం చేసి అపూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదానికి పాత్రులై మీ జన్మ సార్థకత చేసుకోగలరు. ఈరోజు ఇంతే అండి. మళ్ళొచ్చే వీడియోలో మనం కలుసుకుందాం. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.